కేవలం 3 రోజుల్లో మొటిమలు, దానివల్ల వచ్చే నల్ల మచ్చలు పోవాలంటే శాశ్వత పరిష్కారం ఇదే. ఒక మొటిమ చాలు మన సంతోషాన్ని పూర్తిగా ధ్వంసం చేయటానికి. నొప్పిగా ఉండటమే కాకుండా అందవిహీనతకు కారణమవుతోంది. ఏ పార్టీకో ఫంక్షన్కో వెళ్లాల్సి వచ్చినప్పుడు ముక్కు మీదో బుగ్గ మీదో మొటిమలు ఉన్నాయనుకోండి, మహావెలితిగా ఉంటుంది. కొంత శ్రమ, కాస్త శ్రద్ధ ఉంటే మొటిమలను నివారించుకోవటం ఏమాత్రం కష్టం కాదు. మన శరీరంలో కళ్ళు, చెవులు, గుండె, ఊపిరితిత్తుల్లాంటి అవయవాలతో పాటు చర్మం కూడా చాలా ముఖ్యమైనదిగా గుర్తుంచుకోవాలి. మొత్తం శరీరాన్ని అంతా కప్పి ఉంచేది చర్మమే కనుక చర్మాన్ని కాపాడుకుంటే మొటిమలు రావు, వచ్చినా అవి తగ్గిపోతాయి. అయితే దీనికి మనం చేయాల్సిన సింపుల్ పద్ధతులు చాలా ఉన్నాయి. ఫ్రెష్ టమాటాను కట్ చేసి ఆ ముక్కలతో మొహంపై ఉన్న మొటిమలపై పైనుంచి కిందకు రుద్దాలి. ఇలా పలుమార్లు రుద్దాక గోరువెచ్చని నీటితో కడుక్కోవాలి. మొటిమలు అధికంగా ఉంటే టమోటాను పేస్ట్లా తయారు చేసి ముఖానికి పూర్తిగా అప్లై చేయాలి. ఒక గంట పాటు అలానే ఉంచి గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకోవాలి. కొద్దిగా టమాటా రసం, కొంచెం నిమ్మరసం కలిపి మొహానికి పట్టించి 5 నిమిషాల తర్వాత గోరువెచ్చని నీటితో శుభ్రం చేస్తే ముఖం తలతలా మెరిసిపోతుంది. పుదీనా ఆకులను ముఖాన పరిచి పావుగంట తర్వాత చల్లటి నీళ్లతో ముఖాన్ని కడుక్కోవాలి. ఆకులను రుద్దనవసరం లేదు. అలా చేస్తే మొటిమలు మరింత నొప్పి చేస్తాయి. సొంటి, లవంగాలు నీటితో నూరి లేపనం తయారు చేసి రాస్తూ ఉంటే మొటిమలు తగ్గుతాయి. ముల్తానీ మట్టిలో రోజ్ వాటర్ కలిపి ముఖానికి ప్యాక్ వేసుకుంటే మంచి ఫలితం కనిపిస్తుంది. చర్మం పొడిగా సున్నితంగా ఉంటే ఈ ప్యాక్ను వేసుకోకూడదు. జాజికాయను నీటితో అరగదీసి ఆ లేపనాన్ని ముఖానికి రాస్తే మొటిమలు తగ్గుముఖం పడతాయి. వేప ఆకులను నీళ్ళలో ఉడికించి ఆ నీటిని బకెట్ నీళ్ళలో కలుపుకొని స్నానం చేస్తే ఎంతో మంచిది. ఇలా చేయటం వల్ల మొటిమలే కాదు, అనేక రకాల చర్మ వ్యాధులు కూడా తగ్గుముఖం పడతాయి. నీరుల్లిగడ్డను సగానికి కోసి ఆ ముక్కను మొటిమలపై రుద్దుతూ ఉంటే తగ్గుతాయి. మొటిమ గనక చిదిగినట్లయితే దాని మీద ఐస్ క్యూబ్ ఉంచి సుతిమెత్తగా రుద్దినట్లయితే అందులో ఉన్న రసి అంతా వచ్చేస్తుంది. బియ్యం కడిగిన నీటిని మొటిమలపైన మృదువుగా రుద్దితే అవి తగ్గుముఖం పడతాయి. బయటకు వెళ్ళి వచ్చినప్పుడు దుమ్ము చేరకుండా తప్పకుండా చల్లని నీళ్లతో ముఖాన్ని కడుక్కుంటూ ఉండాలి. కస్తూరి పసుపును నిమ్మరసంతో కలిపి ఆ మిశ్రమాన్ని గనక ముఖానికి రాస్తే మొటిమలు తగ్గుతాయి. చిటికెడు పసుపు ముఖానికి రాసి కొద్దిసేపటి తర్వాత ముఖం కడుక్కోవడం ద్వారా మొటిమలను తగ్గించుకోవచ్చు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.